Hi, welcome to Telugu health tips. ఈరోజు మనం Telugu health టిప్స్లో మీరు శృంగారంలో రేసుగుర్రంలా రెచ్చిపోవాలనుకుంటున్నారా? అయితే ఈ కూర తినండి చాలు. దాంపత్య జీవితం సుఖంగా ఉంటే ఆలు మొగల మధ్య కూడా బంధం అంత బలంగా ఉంటున్న మాట వాస్తవం. అయితే ఇందులో మరింత స్పీడ్ను పెంచాలంటే మాత్రం ఒక కూర తింటే చాలు, మీరు శృంగారంలో రేసుగుర్రంగా మారిపోవచ్చు అంటున్నారు శృంగార నిపుణులు. అవునా, ఏంటి ఆ కూర, త్వరగా చెప్పండి అంటున్నారు కదా. మనకు చాలా విరివిగా తక్కువ ఖర్చుతో దొరికే మెంతుకూర. మెంతుకూర ఇంకా మేము ఏదో అనుకున్నాం తీసి పారేయకండి. దీనివల్ల దీన్ని తినడం వల్ల సెక్స్ లైఫ్ ఎంత బాగుంటుందో తెలిస్తే షాక్ అవుతారు. మహిళలకు మగవాళ్ళకి మెంతికూర తినడం వల్ల శృంగారంలో స్పీడ్, అదేనండి లైంగిక సామర్థ్యం చాలా పెరుగుతుందంట. ఇక మీరు తృప్తికరమైన సుఖాన్ని పొందవచ్చు అని చెప్తున్నారు శృంగార నిపుణులు. ఇక దీనివల్ల గర్భాశయం వల్ల వచ్చే వ్యాధులు కూడా దూరం అవుతాయట. మెంతికూరను రుబ్బి తలకు పట్టించి ఆరిన తర్వాత స్నానం చేస్తే మృదువైన ఎంటుకలు మీ సొంతమవుతాయి. ఋతు సమయంలో ఋతుస్రావం సక్రమంగా అవడానికి మెంతి బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మెంతికూర తినడం వల్ల శరీరంలో నీరు ఉన్నా కూడా మొత్తం పోతుందట. వీటితో పాటు మరికొన్ని వ్యాధులను అరికట్టే శక్తి మెంతిలో ఉందట. దీన్ని తీసుకోవడం వల్ల మన శరీరం చాలా తేలిగ్గా ఉండడమే కాకుండా అరుగుదలను కూడా పెంచుతుందని చెప్తున్నారు వైద్య నిపుణులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా షేర్ చేయగలరు. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము అందించే విలువైన health టిప్స్ గురించి తెలుసుకుంటారు.